బీఆర్ఎస్ వాళ్ళు గల్లి గల్లీకి వస్తున్నారు, పిల్లా రంగాలు ఆటోలలో తిరుగుతున్నారు. బావ బామ్మార్దులు ఇద్దరు కలిసి పిల్లా రంగాలని వెనకటికి దోపిడీ దొంగలు ఉండే, ఆ దోపిడీ దొంగలకు వారసులైన బావ బామ్మార్దులు ఇవాళ ఆటోలలో తిరిగి గల్లీలల్లా మీకు అందరికి పొర్లుడు దండాలు పెడుతూ, నేను ఒక మాట అడగదలుచుకున్న ఈడున్న మా యువకుల్ని, రెండు సార్లు ముఖ్యమంత్రిగా వాళ్ళ నాయన, మూడు సార్లు ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచిండ్రు. ఏనాడన్నా మీ బస్తీకి వచ్చిండ్రా? ఏనాడన్నా మిమ్మల్ని కలిసిర్రా? ఏనాడన్నా మీతో మాట్లాడినరా? ఏనాడన్నా బెంచ్ కారు దిగి ఆటో ఎక్కిండ్రా? ఇవాళ ఒక్క దెబ్బకే దిమ్మ తిరిగి గల్లీలలో ఆటో ఎక్కి తిరుగుతురు. ఎన్నికలు అయిపోయే లోపల ఆటోలో తిరుగుడు కాదు, అంగిలాగు చించుకొని అమీర్పేట చౌరస్తల మైత్రి వనం దగ్గర గంతులు వేయాల్సి వస్తుంది. ఇవాళ ఈ ప్రాంతాన్ని మోసం చేసి ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేస్తే మొన్న వచ్చిన వర్షంలా అంబేద్కర్ నగర్ లో మునిగిపోయిన ఇండ్లోళ్ళు మిమ్మల్ని వంగబెట్టి మెత్తగా గుద్దుతారని నేను చెప్పదలుచుకున్నా. ఆటో సోదరులకు అన్యాయం జరిగిందని, ఆటో సోదరులకు న్యాయం అని చెప్తే, చేయమని చెప్తే తప్పు లేదు. మా ఆటో సోదరులను ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కానీ ఆటో సోదరులకు అన్యాయం జరిగిందని ఇవాళ మా ఆర్టీసీలో ఆడబిడ్డలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తే మా ఆడబిడ్డలకు బస్సు ఉచితం వద్దు, బంధు పెట్టురని ఈ దరిద్రులు పస్తి పస్తి తిరుగుతురు. మా అక్కల్ని అడగదలుచుకున్నా, మీ తమ్ముడు ముఖ్యమంత్రి అయినాక ఏ బస్సుల్లో ఒక్క రూపాయి మీ దగ్గర అడిగిన అక్క? ఇంటి అయినా అక్కడ ఆఫీసుకు పోతే ఆయన వచ్చే లోపల అమ్మగారి ఇంటికి పోయి అమ్మతో జరసేపు కూర్చొని మాట్లాడొచ్చే పరిస్థితి ఉంది. ఇవాళ మా అక్కలు ధైర్యంగా ఏడ బస్సు కనిపిస్తే గాడి ఇట్లా చెయ్యడం పెడితే ఇవాళ మీ తమ్ముడు revanthreddy మీకు బస్సు ఉచితం ఇచ్చిండు, నిజం కాదా అక్క? మరి ఆ దరిద్రులకు కడుపు అంటే ఏంది? ఆడబిడ్డ బస్సులో ఉచితంగా పోతే వాళ్ళకు బస్సు వద్దంటున్నారు. ఇంత దుర్మార్గులు ఎవడన్నా ఉంటాడా?